ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ దివ్య దర్శనానుభూతిని పొందిన వ్యక్తికి భగవత్ సాక్షాత్కారము పొందిన వ్యక్తికి గల భేదమేమిటి? సాయి భగవత్ సాక్షాత్కారమును పొందిన వ్యక్తికి అంటే జీవన్ముక్తికి ఇక దేహభ్రాంతి ఉండదు. అతనిలో భగవత్ సాక్షాత్కారానుభూతి మాత్రమే చురుకుగా ఉండును. అతను శరీరం పట్ల ఎటువంటి శ్రద్ధ కనపరచకపోవుటచే అది శిథిలమగును. అతను ఆహార పానీయం గురించి పట్టించుకొనడు. ఆ ఆలోచనే అతనికి ఉండదు. అందువలన అటువంటి పరిస్థితుల్లో దేహమునందు ప్రాణము ఇరవై ఒక్క రోజులు నిలిచి ఉండును. ఆ వ్యక్తి స్థితిని బట్టి ఇరవై ఒక్క రోజుల కాల ప్రమాణములో కొంచెము మార్పు ఉండవచ్చును. జనక మహారాజు అరణ్యమునకేగి జీవనముక్తుడయ్యను. అతని దేహంలో ప్రాణము పంతొమ్మిది రోజులు ఉండెను. ఇక దివ్య దర్శనానుభూతికి లోనైన వ్యక్తి రాజయోగిగా భావింపబడును. అతనిలో కొంత దేహభ్రాంతి ఉండుటచే జీవితమును కొనసాగించును. జనక మహారాజు ఎన్నో సంవత్సరములు రాజయోగిగా గడిపెను. జీవన్ముక్తి శాశ్వతమైన భగవత్ సాక్షాత్కారము. అది భగవంతునిలో విలీనమగుట. ఒక్కొక్క పర్యాయము దాత్ తాత్కాలికమైనటువంటి భగవత్ సాక్షాత్కార ప్రాప్తి లభించును. అది తీవ్రమైన ధ్యానములో కొన్ని గంటలు, ఒక దినము లేక సమాధి స్థితిలోని వివిధ స్థాయిల్లోనూ ప్రాప్తించును. కానీ అది అశాశ్వతమైనది, అది విలీనము కాదు. సాయిరామ్.